ఇక్కడ ఉన్న మిగతా డిపిఎంస్, ఏపీఎంస్, సీసీలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులు, తర్వాత స్థానిక నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అనే నినాదంతోనే ఈ రోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. మీకు తెలుసు, గతంలో చీరల పంపిణీ అనేది గతంలో కూడా జరిగింది. దానికి భిన్నంగా ఈసారి యూనిఫామ్ శారీ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఏకరూప దుస్తులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఒకే రకమైన దుస్తులు అందించాలనే ఒక సుందరమైన స్వప్నాన్ని పెట్టుకొని గత ఎనిమిది నెలల నుంచి దీని మీద మన గౌరవ మంత్రులు అయితే, పిఆర్ మినిస్టర్ గారు అయితేంది, ముఖ్యమంత్రి గారు అయితేంది, దీని మీద వర్కౌట్ చేసి మనం మహిళలకు ఎంత మంచి చీరలు ఇవ్వాలి అనే ఉద్దేశంతో వీటిని ఎక్కడో మార్కెట్లో కొనడం కాకుండా, మహారాష్ట్ర నుంచో సూరత్లో కొనడం కాకుండా మన పక్కనే ఉన్న సిరిసిల్ల, కరీంనగర్లోని నేత నేతన్నలు నేసే మంచి వస్త్రాలని స్వయంగా మన మహిళలే వెళ్ళి, మీకు తెలుసు జెడ్ఎస్ఓబీలు తర్వాత ఎంఎస్ఓబీలు స్వయంగా వెళ్ళి అక్కడ నాణ్యమైన చీరలు నేస్తున్నారా లేదా చూసి, నాణ్యమైన రంగులు వాడుతున్నారా, నాణ్యమైన కలర్లు ఉన్నాయా లేదా, తర్వాత ఈ విధంగా మీ అందరూ స్వయంగా రకరకాల జిల్లాల నుంచి పోయి అక్కడ చర్చించి స్వయంగా చూసిన తర్వాతనే ఈ చీరల్ని తయారు చేయడం జరిగింది. మన మండలంలో దాదాపు నలభై ఒక్క వివోలు ఉన్నాయి, ఒక వెయ్యి ఏడు స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి, దాదాపు పదివేల ఐదు వందల నలభై మంది సభ్యులు ఉన్నారు. వీరికే కాకుండా మన మంత్రివర్యుల ఆదేశాలతోనే పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉన్న మహిళలందరూ ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వారందరికీ కూడా మేము ఈ చీరలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న సాయంత్రం వరకే అన్ని గ్రామాల్లోకి కూడా ఈ చీరల్ని మేము ఆల్రెడీ పంపించడం జరిగింది. ఈ కార్యక్రమం జరగగానే గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగగానే మేము ఇమ్మీడియట్లీగా మా సంబంధిత ఏపీఎం, తర్వాత సీసీలు, వివోఏలు అందరూ కూడా ఎక్కడికక్కడ మనం ఏదైతే యాప్ ఇచ్చారో ఆ యాప్ ద్వారా అందరూ కూడా వీటిని తీసుకొని దానిలో నమోదు చేసుకొని అకౌంట్స్ మీద సంతకం పెట్టి వాటిని తీసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. ఇంత సార్ ఇచ్చిన ఆదేశాలతోని తక్కువ టైంలో కూడా ఇంత ఆర్గనైజ్డ్గా వచ్చినందుకు ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల కిందే ఒక్క చీరల పంపిణీ కాదు, ఇంతకుముందు చెప్పినట్టుగా బస్సుని ఇవ్వడమే కాదు, తర్వాత సోలార్ పవర్ ప్లాంట్, తర్వాత పెట్రోల్ బంక్ కూడా రానున్న అతి తొందరలోనే మేము వాటిని కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. బస్టాండ్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇట్లాంటి ఎన్నో మరెన్నో కార్యక్రమాలు సమీప భవిష్యత్తులో చేయబోతున్నాము. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మన గౌరవ మంత్రివర్యుల వెంట మీరందరూ ర్యాలీ నడవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.